సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ఈ ఉదయం లేచారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అవును, గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? పురుషులరా, కుటుంబ ప్రార్థనలో ఇంటి యజమానులుగా కుటుంబ ప్రార్థనలో పాలు పంపులు పొందారా? అయ్యా, దేవుని మాట వినండి. స్త్రీకి సహజ సిద్ధంగా దేవుడు భక్తి జీవితాన్ని వరంగా ఇచ్చారు ఎక్కువ శాతం స్త్రీలలో. అఫ్కోర్స్ కొంతమందిలో ఉండదు, అది వేరే సంగతి. స్త్రీకి సహజ సిద్ధంగా భక్తి జీవితం ఎక్కువ శాతం ఇచ్చాడు దేవుడు. పురుషులు చాలామంది కుటుంబ ప్రార్థనకు, భక్తికి దూరంగా ఉంటారు. నేనంట, ఏ ఇంటిలో పురుషుడు భక్తిగా బ్రతుకుతాడో, ప్రార్థనాపరుడుగా జీవిస్తాడో, ఆ ఇల్లు కట్టబడే విధానమే వేరుగా ఉంటుంది. అవునా కాదా? స్త్రీ భక్తిగా బ్రతికిన దానికంటే పురుషుడు భక్తిగా బ్రతికితే ఆ పిల్లలు కానీ, ఆ ఇంటి వాతావరణం కానీ, ఆ పరిస్థితులే ఓ ప్రత్యేకమైనవిగా ఉంటాయి. అబ్రహాము, శారా ఇద్దరు భక్తి కలిగిన వాళ్ళే. కానీ భక్తిలో శారమ్మ తల్లికి అందనంత ఎత్తులో ఉంటాడు అబ్రహాం. రిబ్కా, ఐజక్ ఇద్దరు భక్తి కలిగిన వాళ్ళే. కానీ రెబకమ్మకి అందనంత ఎత్తులో ఉంటాడు ఇస్సాకు భక్తిలో. యాకోబు కుటుంబం కానీ, మోషే కుటుంబం కానీ, ఎస్ యోబు కుటుంబం కానీ, దావీదు కుటుంబం, ఈ కుటుంబాల్లో ఎక్కడ చూసినా పురుషులే ఎక్కువ భక్తిగా బ్రతికారు. పురుషులరా, నీ భార్య మీద నిలిచిన ప్రార్థనాత్మ కంటే నీ మీద యేసు నామం పేరిట రెట్టింపు ప్రార్థన, భక్తి, విశ్వాసాలను నా దేవుడు కుమ్మరించునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం మరో ప్రత్యేకమైన సందేశం. జీవము కలిగిన దేవుని సంఘం సంఘములో దైవజనులు ఎలా ఉండాలి, సంఘంలో విశ్వాసులు తోటి విశ్వాసుల పట్ల ఎలా మెసలుకోవాలి, దివ్యమైన వర్తమానం మీరు ఎరిగిన క్రైస్తవ సహోదరులందరికీ ఈ వాక్యం విన్న తర్వాత తప్పకుండా షేర్ చేయండి. ఈ వర్తమానం నేను అందించడానికి కలిగిన ఓ బలమైన కారణం చెప్తాను. ఆంధ్ర ప్రాంతం నుంచి భార్యాభర్తలు మన అపాయింట్మెంట్ తీసుకొని దరిదాపుగా ఒక ఐదు వందల కిలోమీటర్లు దాటి వారి మనోవేదన చెప్పుకోవటానికి నా దగ్గరకు వచ్చారు. కొంచెం వాళ్ళ అమ్మాయి దారి తప్పిందని, ఒక అన్యుని వివాహం చేసుకోవటానికి సిద్ధపడిందని, ఆ గుండెల్లో ఉన్న బాధ మాతో పంచుకోవటానికి అపాయింట్మెంట్ తీసుకునేల్లా ఐదు వందల కిలోమీటర్లకు పైగా దూరం నుంచి వచ్చారు. వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. ప్రతిరోజు అరుణోదయపు వర్తమానాలు విని మేము బ్రతుకుతున్నామయ్యా. ఆ వర్తమానాలే లేకపోతే ఆత్మహత్య చేసుకొని చనిపోయేవాళ్ళు మేము. రెండవది, ఆత్మహత్య చేసుకొని చనిపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేం అన్న భయం. ఈ రెండింటిని బట్టి ఆత్మహత్య చేసుకోకుండా ఉన్నాం. ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు ఆదరణ లేదయ్యా, ఏడుస్తున్నారు. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ, అమ్మా మీరు పలానా ప్రాంతంలో పలానా ప్రాంతం నుంచి వచ్చారు కదా, మీ సేవకుడికి చెప్పుకోకపోయారా? సేవకుడు ఆ సేవకుడు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడు కదా, ఆదరిస్తాడు కదా, మీ సంఘంతో సేవకుడితో చెప్పుకోకపోయారా అన్నాను. భార్యాభర్తలు ఇద్దరు చెప్పిన మాట ఏంటో తెలుసా? అయ్య బాబోయ్, ఇక పాస్టర్ గారితో చెప్తే మా పని అయిపోయినట్టేనండి. మా అమ్మాయి ఇట్లా చేసిందని అయ్యగారికి చెప్తే మేము దాన్ని గుట్టుగా ఉంచుదాం అనుకుంటే మా పాస్టర్ గారి సంఘ బిడ్డలందరికీ చెప్తాడండి. మా సంఘంలో ఎక్కువ గుసగుసలు ఎక్కువ, వాళ్ళను గూర్చి వీళ్ళను గూర్చి చెవులు కొరుక్కునే బ్యాచ్ ఎక్కువ. చివరికి సేవకుడే అట్లా ఉన్నాడు. సామెత ఒకటి ఉంది కదా అయ్యగారు, యథా రాజా తదా ప్రజనని. మా సేవకుడే సంఘమంతా ఊదేస్తాడయ్యా. విశ్వాసులు అట్లాగే ఉన్నారు. ఆ భార్యాభర్తలిద్దరూ ఏడుస్తున్న ఆ విధానం చూసి నా హృదయం కృంగిపోయింది. సంఘం ఏం చేయాలి? గాయాలతో వచ్చిన వాడి గాయాలు కట్టాలి. గాయాలు కట్టేది సంఘం కానీ గాయాలు రేపేది సంఘం కాదు.
ఆ గాయాలకు నూనె పోసేవాడు దైవజనుడు కానీ ఆ గాయాలు రేపేవాడు దైవజనుడు కాదు. విన్నారా? లోకంలో ఒక సామెత ఉంది, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు అన్నట్లుగా లోకంలో ఒక సామెత ఉంది, ఎద్దు పుండు కాకికి ముద్దు, ఎద్దు పుండు కాకికి ముద్దు. వీళ్ళే గాయంతో బాధపడుతూ ఉంటే కొంతమంది సంఘ సంఘ బిడ్డలు అంటూ ఉంటారట కొన్ని సంఘాల్లో, పెంపకం మరి కూతుర్నట్లా పెంచింది, అసలు దానికి పెంచడమే రాదు, అయినా వాళ్ళ నాన్న గారాబం నేర్పేళ్ళే, మరి గారాబం నేర్పితే పిల్లలు ఏమైపోతారు అని. అయ్యా మేమెంతో భయభక్తులతో శ్రద్ధతో పిల్లల్ని పెంచుకున్నాం, పిల్లల్ని కంటం కానీ వాళ్ళ రాతలు కనలేవన్నట్లుగా ఈ దారి తప్పిన పరిస్థితిని బట్టి మేము అల్లాడిపోతూ ఉంటే వీళ్ళ సూటిపోటి మాటలతో చావాలో బ్రతకాలో అర్థం కావట్లేదయ్యా. దైవజనమా, మీరు వెళ్తున్న సంఘం ఎలా ఉంది? ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నా తోటి దైవజనుడా, నా అన్నయ్య, నా తమ్ముడా, సంఘ బిడ్డల విషయాలు గుండెల్లో దాచుకుంటున్నావా? సంఘమంతటికి టామ్ టామ్ చేసే గుసగుసలాడే ప్రచురణకర్తగా సంఘంలో బ్రతుకుతున్నావా? దైవజనుడా, ఆలోచించు. సంఘం ఎలా ఉండాలి? యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడిదరు. దేవుడు ఒక తల్లిలాగా తన ప్రజలను ఆదరిస్తాను అంటున్నాడు. ఎక్కడ? యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు అంటున్నాడు. విన్నారా ఈ మాట? ఎక్కడ ఆదరిస్తాడట తల్లిలాగా? యెరూషలేములో. ఈ మాట విని మీరందరూ లక్ష యాభై వేల రూపాయలు ఫ్లైట్ టికెట్ పెట్టుకొని యెరూషలేం వెళ్ళారు గాక. యెరూషలేములో దేవుడు ఆదరిస్తాడటని యెరూషలేం వెళ్ళారు గాక. ఈ మధ్యకాలంలో చాలామంది పాస్టర్ గారు యెరూషలేం వెళ్ళొచ్చి ఏమంటున్నారు తెలుసా? యెరూషలేం వెళ్ళక మునుపు నా సేవ వేరు, యెరూషలేం వెళ్ళొచ్చిన తర్వాత నా సేవ నూరంతలుగా ఆశీర్వదించబడింది. యెరూషలేం వెళ్ళక మునుపు సేవ ఒక రకంగా ఉంటే నా సేవకు టర్నింగ్ పాయింట్ ఏ పాయింట్? యెరూషలేంకి వెళ్ళి రావటం నా సేవకు టర్నింగ్ పాయింట్. యెరూషలేం వెళ్ళొచ్చిన తర్వాత సేవ అంతకంతకు అంతకంతకు అభివృద్ధి పొందింది అంటారు. సేవను ఆశీర్వదించేది యెరూషలేమా?
మరి సేవను ఆశీర్వదించేది యెరూషలేము అయితే మరి సంఘ బిడ్డల ఉపవాసం ఎందుకు? కన్నీళ్ళు ఎందుకు? సంఘ విస్తరణ కొరకు ప్రసవవేదన పడుతూ ప్రార్థన చేయటం ఎందుకు? కొంతమంది సేవకులకి యెరూషలేము యాత్ర ఒక హ్యాబీ, ఒక అలవా హ్యాబిట్ అయిపోయి విశ్వాసులు ఇచ్చే డబ్బుతో విలాసాలు అనుభవించడానికి అలవాటు పడి పదే పదే యెరూషలేం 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 యెరూషలేం. వీళ్ళు వెళ్ళింది కాక ఆ దరిద్రం వీళ్ళకి అంటగడుతున్నారు. యెరూషలేంకి వెళ్ళొచ్చాం, మా సేవ అభివృద్ధి పొందింది. ఈ తతిమా పాస్టర్లు అప్పులు చేసుకుని యెరూషలేం వెళ్తున్నారు. దైవజనమా, ఇంకా కొంతమంది దిగజారి యెరూషలేము నుంచి మట్టి తీసుకొచ్చాం, యెరూషలేము నుంచి ఒలీవ నూనె తీసుకొచ్చాం, యెరూషలేము నుంచి ఒలీవాకులు తీసుకొచ్చాం, యెరూషలేము నుంచి ఉప్పు సముద్రంలో నుంచి ఉప్పు తీసుకొచ్చామని చెప్పి దైవజనమా, దేవుని వాక్యానికి భిన్నం. దైవజనమా, నేనంట సంఘాన్ని ఎలాంటి మూఢనమ్మకాల వైపు సంఘాన్ని పొరపాటున తీసుకుని వెళ్ళొద్దో. ఈ యెరూషలేము ఏదో తెలుసా? జీవము కలిగిన దేవుని సంఘం. యెరూషలేములోనే మిమ్మల్ని ఆదరిస్తాను అంటే, ఎస్, సంఘంగా పిలువబడుతున్న యెరూషలేములో దేవుడు తన ప్రజలను ఒక తల్లిలాగా ఆదరిస్తాడు. విన్నారా? మిమ్మల్ని ఒక మాట అడుగుతా. సంఘానికి వచ్చినప్పుడు తల్లిలాగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు కదా. ఎప్పుడైనా మీరు సంఘానికి దుఃఖంతో వచ్చినప్పుడు, వేదంతో వచ్చినప్పుడు, మనోదుఖంతో మనోవ్యాకులంతో వచ్చినప్పుడు ఎప్పుడైనా దేవుడు ముఖాముఖిగా ఆదివారపు ఆరాధనలు మీ దగ్గరకు వచ్చి, నా కుమారి ఎందుకురా ఏడుస్తున్నావు, నేనున్నానురా నీకు, ఏడవకు అని దేవుడు ఎప్పుడైనా ముఖాముఖిగా కనపడి ఆదరించాడా? మీలో ఎవరినైనా ఆదరిస్తే నన్ను ముఖాముఖిగా కనపడి ఆదరించాడన్నా అని అన్న వాళ్ళు కింద కామెంట్ పెట్టండి. నైంటీ నైన్ పర్సెంట్ దేవుడు ముఖాముఖిగా వచ్చి ఆదరించేది తక్కువ ఉండదు. మరి ఎలా దేవుడు ఆదరిస్తాడు? దైవ సేవకుని నోట నుంచి వచ్చే వాక్యం ద్వారా, సంఘ బిడ్డలు ఇచ్చే ఆదరణతో కూడుకున్న మాటల ద్వారా, ఒకరినొకరు ఓదార్చుకునే ఆ ఓదార్పుతో కూడుకున్న మాటల ద్వారా నలిగిన హృదయాన్ని సంఘంలో దేవుడు ఆదరించటం ప్రారంభిస్తాడు. ప్రజలు దుఃఖంతో వస్తున్నారు కదా సంఘానికి, ఎస్, ప్రజలు సంఘానికి దుఃఖంతో వస్తున్నారు కదా, వచ్చిన ఈ ప్రజలను ఆదరించాల్సిన బాధ్యత ఎవరిది? సంఘ కాపరిది.
ఆదరించాల్సిన బాధ్యత ఎవరిది? విశ్వాసులది. విన్నారా? ప్రజలు సంఘానికి వచ్చేటప్పుడు పైకి నవ్వుతా కనపడతారు, పైకి నవ్వుతా కనపడతారు. పలకరించినప్పుడు ప్రైజ్ లార్డ్ అన్నా అంటే చాలా సంతోషంగా, అన్నా బాగున్నారా అంటే చాలా బాగున్నామన్నా, చాలా బాగున్నావక్క అని చెప్తారు. పైకి నవ్వుతా కనపడతారు. కానీ అదే వ్యక్తులు ఒంటరిగా ఇంటిలో గదిలోకి వెళ్తే కుమిలి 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 ఏడ్చే ప్రజలు కోకొల్లలు. ప్రతి గుండెల్లో దుఃఖ సముద్రం ఉంది, దుఃఖ సముద్రం ఉంది. నాకే కష్టం లేదండి అని చెప్పుకునే నరుడెవడు? తమ్ముడు, నాకు ఏ బాధ లేదని చెప్పుకునే నరుడు ఒక్కడిని తీసుకురండి, ఒక్కడిని. నాకే కష్టం లేదండి, ఏదో మూడు పువ్వులు అరవై కాయలు అంటారు కదా, నాకే కష్టం లేదండి చెప్పుకునే నరుడు ఒక్కడిని తీసుకురండి. మిమ్మల్ని అడుగుతున్నా, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న మీ బ్రతుకులో నాకు ఏ కష్టం లేదండి, నాకు ఏ బాధ లేదండి, నేను చాలా హ్యాపీగా ఉన్నానండి, మీలో ఎవరు చెప్పగలరు? ఎవరైనా నూటికి నూరు పాళ్ళు హ్యాపీగా ఉన్నాను అన్నవాళ్ళు కింద కామెంట్లో రాయండి. సామెత ఒకటి ఉంది కదా, గీత కష్టాలు గీతవి, పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి. ఎవరికుండే కష్టాలు వాళ్ళకున్నాయి. ఆదివారం ప్రజలు నలిగిన హృదయంతో మందిరానికి వస్తున్నారు. తమ్ముడా చెల్లి, ప్రజలు నలిగిన హృదయంతో మందిరానికి వస్తున్నారు. నలిగిన హృదయంతో ప్రజలు మందిరానికి వచ్చినప్పుడు మందిరం ఎలా ఉండాలో తెలుసా? తల్లిలాగా ఆదరించేదై ఉండాలి సంఘం. తల్లి ఏం చేస్తుందో తెలుసా? తన పిల్లలు ఎంత తప్పు చేసినా గుండెల్లో దాచిపెట్టుకొని పరిష్కరించగలిగిన దేవుని దగ్గరే తాను ఏడుస్తుంది. కానీ తన పిల్లల గుట్టు ఇరుగు పొరుగు వారికి చెప్పదు. విచిత్రం ఏంటో తెలుసా? తన భర్త కూడా కొన్ని రోజుల పాటు తల్లి చెప్పకుండా తన పరిధిలో పరిష్కరిద్దామని ప్రయత్నం చేస్తుంది. తన పరిధి దాటితే అప్పుడు భర్తకు చెప్తుంది. నేనంట, ఇప్పుడు నేను చెప్పబోయే మాట మన పిల్లల జీవితాల్లో జరగకుండునుగాక. ఏంటయ్యంటే, ఓ తండ్రి అట్లా వెళ్తున్నాడు, తల్లి అట్లా వెళ్తుంది. నా కొడుకు చాలా మంచివాడు అని అనుకుంటుండగా ఆ తల్లి కడుకు ఆ తల్లి కంటిలో కడుపును పుట్టిన కొడుకు సిగరెట్ తాగటం తల్లి చూసింది. రెండు వేల మంది సిగరెట్ పెట్టుకుని గట్టిగా దమ్ములాగి ముక్కులో నుంచి పొగ వదులుతున్నాడు. అదే రైలు గొట్టంలో నుంచి వస్తుంది చూసారా, మన కంపెనీల గొట్టంలో నుంచి వస్తుంది చూసారా, ఆ రేంజ్లో పొగ వదులుతున్నాడు. ఈ చేత్తో సిగరెట్, ఈ చేత్తో మందు బాటిల్ తాగుతున్నాడు. ఒక తల్లి కళ్ళతో తన కొడుకును ఒక తల్లి తన కొడుకును ఏమంటారు, ఒక తల్లి ఆ కొడుకును ఆ భయంకరమైన సీన్లో ఉండగా తల్లి చూసింది. ఏం చేస్తుంది తల్లి? వెక్కి వెక్కి ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళి దేవుని సన్నిధిలో గుండె లవిసేలాగా రోదిస్తుంది. దేవునికే చెప్తుంది. కొన్ని రోజుల పాటు భర్త కూడా చెప్పదో. చెప్తే వాడిని ఎక్కడ చావబాదుతాడునని, చంపుతాడునని, సరే నేను బుద్ధి మాటలు చెప్దాం, రేపో మాపో మారతాడని తల్లి గుండెల్లోనే పెట్టుకుంటుంది. నేనంట నేనంట తల్లి గుండెల్లో పెట్టుకుంటుందా, పది మందికి చెప్తుందా? చెప్పండి. ఏ తల్లి అయినా కొడుకు సిగరెట్ తాగటం, మందు తాగటం చూసి పక్కెంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సిస్టరో మీకు తెలుసా మా అబ్బాయి సిగరెట్ తాగుతున్నాడు, మందు కూడా తాగుతున్నాడు మా అబ్బాయి అని ఏ తల్లి అయినా తన పిల్లల గురించి బయట చెప్పిద్దా? సంఘబిడ్డలారా, నీ పిల్లల విషయమైతే అంత గుట్టుగా ఉంచుతావే, మరి బయట పిల్లల గురించి ఎందుకు గుసగుసలాడుతున్నావు? తప్పు కదా. అంటే నీ పిల్లలకు ఒక న్యాయం, నీకు ఒక న్యాయమా? అప్పుడు నీకు తల్లిలాంటి మనసు సంఘంలో ఎక్కడుంది? సంఘంలో తల్లిలాగా ఉండాలి కానీ అత్తలాగా ఉండకూడదు. అలాగని అత్తలందరూ అలా ఉంటారని నేను అనను. కోడలు ఏదైనా చిన్న తప్పు చేస్తే టామ్ టామ్ చేస్తుంది అత్త. అదే కూతురు తప్పు చేస్తే గుండెల్లో దాచుకుంటుంది తల్లి. సంఘంలో అత్తలా కాదు, తల్లిలాగా ఉండాలి. తల్లి ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. మమ్మీ తలపోటు మమ్మీ అని కూతురు అందనుకోండి, తల్లి ఏం చేస్తుందో తెలుసా? బిడ్డను ఒడిలో పెట్టుకొని తలకు కొబ్బరి నూనె రాస్తా, జండుబాం రాస్తా, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అంటది. మమ్మీ కాళ్ళు నొప్పి మమ్మీ అంటే తల్లి కాళ్ళు తన ఒడిలో పెట్టుకొని తన బిడ్డ కాళ్ళు నొక్కుతా, నూనె రాస్తా, ఒక తల్లిగా ఎంత ఆదరిస్తుందో అంత ఆదరిస్తుంది. అదే అత్త దగ్గరికి వెళ్ళి అత్తయ్య తలనొప్పి అని అన్నాం అనుకోండి, అందరు అత్తలు అట్లా ఉంటారని నేను అన్నను, క్షమించండి. ఎవరైనా అత్తలు ఈ వాక్యం వింటా ఉంటే నా మీద ఏం కోపగించుకోవద్దు దయచేసి, అలంకారప్రాయంగా చెప్తున్నాను. కొంతమంది అత్తలు ఏమంటారో తెలుసా? అత్తయ్య తలనొప్పి అత్తయ్య అని చెప్పింది అనుకోండి, ఇక స్టార్ట్ చేస్తుంది అత్త, దీనికి ఎప్పుడూ తలనొప్పి అంటది. ఈరోజు నడువులు నొప్పి అంటది, రేపు తలనొప్పి అంటది, ఈరోజు తలనొప్పి అంటది, రేపు మోకా మోకాలు నొప్పి అంటది. ప్రపంచంలో ఉన్న మాయదారి రోగాలన్నీ దీనికే వచ్చినాయి. రోగిష్టి మొ అమ్మో సారీ రోగిష్టిది రోగిష్టిది అవి రోగిష్టిది మా ఇంటికి వచ్చిందని చెప్పి చిన్న తలనొప్పి అని చెప్పినందుకు సాయంత్రం దాకా పాడిందే పాటరా పాసుపాల దాసుడా అరిగిపోయిన టేప్ రికార్డు లాగా ఇక అంటానే ఉంటుంది. కోడలు అనుకుంటుంది, అనవసరంగా చెప్పాను రా బాబు, నా తలనొప్పి సంగతి నా గుండెలోనే పెట్టుకుంటే బాగుండేది కదా అని అంటది. అలాగని అత్తలు అందరూ అలా ఉంటారనేది కాదు నా అభిప్రాయం, క్షమించండి నన్ను. అయితే తల్లి ఏం చేస్తుంది? నైంటీ నైన్ పర్సెంట్ తల్లి ఆదరిస్తుంది. దైవజనమ, ఆదివారం ప్రజలు ఒక్కొక్క గుండె ఒక్కొక్క గుండె చెదిరిపోయి, భర్త ద్వారా విసిగిపోయి, భార్య ద్వారా విసిగిపోయి, పిల్లల ద్వారా విసిగిపోయి, తల్లిదండ్రుల ద్వారా విసిగిపోయి, కుమార్తెల ద్వారా విసిగిపోయి, ఉద్యోగ స్థలంలో విసిగిపోయి, రకరకాల నమ్మక ద్రోహాలు లోకంలో అనుభవించి నలిగిన హృదయంతో ప్రజలు మందిరానికి వస్తున్నారు. విన్నారా? నలిగిన హృదయంతో ప్రజలు మందిరానికి వస్తున్నారు. నలిగిన హృదయంతో ప్రజలు మందిరానికి వచ్చినప్పుడు నలిగిన రెల్లును సంఘం విరవకూడదు. మకమకలాడే జనపనారవత్తిని అని ఆర్పకూడదు. ఇక చా ఎస్ చద్దామా బ్రతుకుదామని చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఆ దీపాలను సంఘం వెలిగించేదిగా ఉండాలి. తల్లి ఎలా ఆదరిస్తుందో సంఘం అలా ఆదరించాలి. అదే నిజమైన సంఘం. ఓ దైవజనుడు ఆ రీతిగా ఉంటే, ఒక సంఘం ఆ రీతిగా ఉంటే, ఆ సంఘానికి వచ్చిన ప్రజలు ప్రాణం పోయిన సంఘాన్ని విడిచిపెట్టరు. వారి పిల్లల పిల్లలు ఆ సంఘంలో నాటబట్టానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ఓ సంఘ కాపరి, ఎలా నడిపిస్తున్నావు సంఘాన్ని? ఎవరైనా వారి బలహీనతలు చెప్తే సంఘమంతటికి గుసగుసలాడుతూ టామ్ టామ్ చేసే వ్యక్తిలాగా ఉన్నావా? ఓ సంఘ బిడ్డలారా, తల్లిలాగా సంఘంలో వ్యవహరిస్తున్నారా? ఎలా ఆదరించే వాళ్ళగా ఉన్నారా? సూటిపోటి మాటలతో మానసికంగా హింస హింసించేటువంటి వాళ్ళగా ఉన్నారా? ఒకసారి ఆలోచించండి. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఓ దివ్యమైన మాట, మీ అందరితో ప్రభు నన్ను చెప్పమని పురుకొల్పుతున్న మాట. మీ దేవుడు సెలవిచ్చినదేమనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను, ఆమె దోషము తీర్చబడెను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏమంటాడు? నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. యెరూషలేము అంటే సంఘం అని చెప్పాం కదా. దైవజనమా, సంఘానికి వచ్చిన సంఘ ప్రజలతో ప్రేమగా మాట్లాడాలి. ఆదరణ ప్రేమ ఎక్కడుంటుందో అక్కడ క్షేమాభివృద్ధి ఉంటుంది. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న అయ్యలారా, నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. యుద్ధకాలం యేసు నామంలో మీ జీవితంలో సమాప్తమగునుగాక. ఆమేన్ చెప్దాం, ఆమేన్. ఆమెతో ఈ మాట చెప్పండి అంటున్నాడు. ఉదయకాలం వాక్యం వింటున్న అయ్యలారా, యుద్ధాలు జరుగుతున్నాయా కుటుంబంలో? యుద్ధాలు జరుగుతున్నాయా ఉద్యోగ స్థలంలో? ఉద్యోగాలు ఎస్, వ్యాపారంలో యుద్ధాలు జరుగుతున్నాయా? రకరకాల పోరాటాల మధ్యలో సతమతమైపోతున్నావా? ఈరోజు ప్రభు నీతో చెప్పమని చెప్తున్న మాట, నీ యుద్ధకాలము సమాప్తములగునుగాక, నీ దుఃఖ దినాలు సమాప్తములగునుగాక. ఏ విషయంలో పోరాటాన్ని అనుభవిస్తున్నావో నీ పోరాటాలు ఈ దినము నుండి దేవుడు సమాప్తం చేసి యుద్ధ భూమిలో విజయోత్సవంతో దేవుడు ఊరేగించునుగాక. ఆమేన్. ఇలా ఒకరినొకరు ఆదరించుకోవాలి. అలాగని హెచ్చరించకూడదన్నా అంటారా? నో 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 నో, హెచ్చరించాలి. అయితే గుసగుసలు ఆడకూడదు, చాటుమాటు మాటలు మాట్లాడకూడదు, చెవులు కొరుక్కునే కార్యక్రమాలు చేయకూడదు. నీ పిల్లలు తప్పు చేస్తే ఒక తల్లిగా ఎలా వ్యవహరిస్తావో, నీ పిల్లల తప్పు విషయంలో ఒక తల్లిగా నీవెలా ప్రవర్తిస్తావో, సంఘానికి వచ్చే ప్రతి బిడ్డ విషయంలో తల్లిలాగా వ్యవహరించే కృప దయగల దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చెప్దాం మరోసారి ఆమేన్. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ప్రపంచంలో ఉన్న ప్రతి దైవ సేవకునికి, ప్రతి సంఘ విశ్వాసికి తల్లిలాంటి మనసు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. అవును, గుసగుసలు దేవుని బిడ్డలకు తగినవి కాదని మేము ఆదరించేవారిగా ఉండాలి, గుండెల్లో దాచుకునేవారిగా ఉండాలి, ఓదార్చేవారిగా ఉండాలి. కుట్రలు కుతంత్రాలు సంఘానికి ఉండకూడదు. మాతో మాట్లాడేవయ్యా. ఈ వాక్యం, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ జీవితంలో స్థిరపరచుదురుగాక. ప్రపంచంలో ప్రతి సంఘం తల్లి లాంటిదిగా మార్చబడునుగాక, తల్లి లాంటిదిగా మార్చబడునుగాక, తల్లి లాంటిదిగా మార్చబడునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.